Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అన్నలు అదే maoist పార్టీ పెద్ద ఎత్తున ఆయుధాలను సమకూర్చుకుంటుంది, పోలీసు బలగాలపై దాడులు నిర్వహిస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. ఒకవైపు భద్రతా బలగాలు, మరోవైపు naxals ఆర్మీ. ఈ రెండింటి మధ్య ఎప్పుడు ఏదో ఒక సమరం జరుగుతూనే ఉంటుంది. ఎన్కౌంటర్లు, కౌంటర్లు కొనసాగుతూనే ఉంటాయి. అయితే అన్నలు అత్యంత పకడ్బందీగా, అత్యంత రహస్యంగా అడవుల్లో బంకర్లు నిర్మించుకున్నారు. అంటే సొరంగాలు నిర్మించుకున్నారు. కొన్ని చోట్ల ఆ సొరంగాల్లోనే ఆయుధ ఫ్యాక్టరీలు నిర్మించుకున్నారు. అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు బయటపడుతుంటాయి. తాజాగా sukma జిల్లాలో, sukma Bijapur సరిహద్దులో జరిగిన ఎన్కౌంటర్ అనంతరం భద్రతా బలగాలు ఆ అడవిని మొత్తం జల్లెడ పట్టాయి. అప్పుడు వాళ్లకు షాక్ తగిలే అంశం ఒకటి కనబడింది. చిన్న సొరంగం. సొరంగంలోకి ప్రవేశించి వెళితే అక్కడ పెద్ద ఆయుధాగారం, అంటే ఆయుధాలు తయారు చేసే కంపెనీ అక్కడ నక్సలైట్లు ఏర్పాటు చేసుకున్నారు. ఈ కంపెనీ నుంచే బాంబులు, ఇతర ఎల్ఈడీలు అన్ని తయారు చేస్తూ అన్నలు పోలీసు బలగాలపై ప్రయోగిస్తున్నారు. ఈ సొరంగం చూసి, ఈ బంకర్ను చూసి పోలీసులే ఆశ్చర్యపోతున్నారు. అన్నలు రోజు రోజుకు ఆధునిక టెక్నాలజీని సమకూర్చుకుంటున్నారన్న విషయం ఈ బంకర్ల ద్వారా తెలిసింది. చూసారుగా ఎంత పకడ్బందీగా ఈ సొరంగం నిర్మించుకున్నారు. సొరంగంలోకి వెళ్లేందుకు చిన్న మార్గం, లోపలికి వెళ్తే విశాలమైన ఫ్యాక్టరీ, ఆయుధాల ఫ్యాక్టరీ. అక్కడ బాంబులు దొరికాయి, సీసా బాంబులు దొరికాయి, అనేక రకమైన డంపు వాళ్ళకు, భద్రతా బలగాలకు దొరికింది. ఇలాంటి సొరంగాలు chattisgarhలో అబూజ్మడ్ పరిసర ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో వేల కొద్ది ఉన్నట్టు భద్రతా బలగాలు భావిస్తున్నాయి. ఈ బంకర్ల ద్వారా, ఈ సొరంగాల ద్వారానే అన్నలు ఆయుధాలను తయారు చేసుకొని ఈ బంకర్ల ఆసరాలు దాచుకుంటూ ఇక్కడే ఆశ్రయం పొందుతూ అవసరమైనప్పుడు భద్రతా బలగాలపై దాడి చేస్తున్నట్లు పోలీసులు భావిస్తున్నారు.